కేంద్ర ప్రభుత్వం తమ మొండి వైఖరిని విడనాడాలని, కార్మిక వ్యతిరేక విధానాలను మానుకొని పనికి తగిన వేతనం చెల్లించాలని సిఐటియు జిల్లా కోశాధికారి కె నరసమ్మ డిమాండ్ చేశారు. కొల్చారం మండల కేంద్రంలో దేశవ్యాప్త సమ్మెలో పాల్గొన్నారు. మెదక్ జిల్లా కొల్చారం మండల కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా, ఉద్యోగ, కార్మిక, రైతు, వ్యవసాయ వ్యతిరేక విధానాలు వ్యతిరేకిస్తూ దేశవ్యాప్త సమ్మెలో భాగంగా కొల్చారం మండల కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో మండల కార్యాలయం నుంచి ర్యాలీ నిర్వహించి మెదక్ నర్సాపూర్ ప్రధాన రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిఐటియు జిల్లా కోశాధికారి కె నరసమ్మ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత దేశంలో అన్ని రంగాల ప్రజలకు అన్యాయం చేసిందన్నారు. కార్మిక, రైతాంగ, వ్యవసాయ సమస్యలు పరిష్కరించలేదని, కేంద్ర ప్రభుత్వం తమ మొండి వైఖరిని విడనాడాలని, పనికి తగిన వేతనం చెల్లించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు కొల్చారం మండలంలో సమ్మె నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్, అలాగే ఆశా వర్కర్లు, గ్రామ పంచాయతీ సిబ్బంది అందరూ కూడా సమ్మెలో పాల్గొనడం జరిగింది. ఇవాళ దేశవ్యాప్తంగా దేశంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల పట్ల ఉక్కుపాదం మోపుతా ఉన్నది. వాళ్ళు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను ఇవాళ కుదించి లేబర్ కోడ్లుగా మార్చింది. అలాగే కనీస వేతనం అనేది దేశంలో అమలు కావడం లేదు. ఒక కార్మికుడు బతకాలనంటే కనీసము నెలకు 26,000 రూపాయలు కనీస వేతనం ఇవ్వాలనేది ఒక శాస్త్రవేత్తనే చెప్పినటువంటి విధానం ఉన్నది. మరి అలా కార్మికులకు అంగన్వాడీ కానీ, ఆశా కానీ, గ్రామ పంచాయతీ కానీ చూసుకున్నప్పుడు చాలీ చాలని అరకొర గౌరవ వేతనం, పారితోషికాల పేరుతోని ఇలా కార్మికులతోని వెట్టి చాకరీ చేయించుకుంటున్నది. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు కూడా వెట్టి చాకరీ, అది కూడా కేంద్ర స్కీమే అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వము సరిపడా నిధులు ఇవ్వకుండా, ఇలా వేతనాన్ని చెల్లించకుండా చాలా తక్కువ వేతనాలతోని ప్రభుత్వము పని చేయించుకుంటుంది. కాబట్టి ఇలా రైతు వ్యతిరేక చట్టాలు, అలాగే వ్యవసాయ వ్యతిరేక చట్టాలు, ఉపాధి ఈ యొక్క కార్మికులు వీళ్ళన్ని యొక్క చట్టాల పైన సాధించుకోవడం కోసమే, ఇలా ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడం కోసమే కేంద్ర వ్యాప్తంగా జరుగుతున్న సమ్మెలో భాగంగా కొల్చారంలో కూడా సమ్మె నిర్వహించడం అనేది జరిగింది. కార్మికుల కనీస వేతనం ఇవ్వాలి, పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం, ప్రమాద బీమా సౌకర్యం, కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలి. ఇలా ప్రైవేటు పరము ప్రభుత్వ సంస్థలను ప్రైవేట్ పరం చేయకుండా ప్రభుత్వం నిర్వహించాలి.